హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే మనం భోజనాలలో బాగా ఇష్టంగా తినే సొరకాయ మునక్కాడ కాంబినేషన్లో ఉన్న సాంబార్ అండి. అసలు నా స్టైల్లో ఈ సాంబార్ ఎలా పెడతానో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ కందిపప్పు తీసుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఆ వన్ అండ్ హాఫ్ గ్లాసు ఒక రెండు గంటలు బాగా నానిన తర్వాత రెండుసార్లు కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో కాదండి, మీడియం, మరీ మీడియం కాదు మరీ హై కాదు, మోయినంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకున్నానండి, అంతే. ఆ నాలుగు విజిల్స్ అయిపోయాక ప్రెషర్ పోయాక తీసేసుకొని తీసి ఈ పప్పుకి సరిపడా కొంచెం పసుపు వేసుకోవాలండి. పప్పుకు కాదు సాంబార్కి కూడా సరిపడా అంత పసుపు వేసేసుకుంటే ఇప్పుడే వేసేసుకుందాం మొత్తము. తర్వాత అయితే కొంచెం సాల్ట్ అండి, తర్వాత సాంబార్కి టేస్ట్కి తగ్గట్టు వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని మనము పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో ఎనుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు అసలు, నేను ఎప్పుడు గంటితోనే గె ఎనుపుకుంటానండి. బాగా నాలుగు విజిల్స్ రానిచ్చాం కాబట్టి ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం గంటితో ఊరికి ఒక రెండు నిమిషాలు గట్టిగా ఎనుపుకుంటే చాలండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఎందుకంటే సాంబార్లోకి ఇప్పుడు ఎనుకో ఎనుపుకోకపోతే మళ్ళీ ఇత్తు ఇత్తులుగా కందిపప్పు ఇత్తు ఇత్తులుగా ఉంటే అస్సలు బాగోదండి. అందుకే ఇప్పుడే బాగా ఎనుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా గుజ్జు దానిలో నుంచి చింతపండులోని గుజ్జు తీసేసుకొని మొత్తం ఆ వాటర్ని దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత నేనైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, మునక్కాయ, రెండు పచ్చిమిర్చి, టమాటా దీంట్లో వేసుకున్నానండి. తర్వాత అయితే నా దగ్గర సాంబార్ గడ్డలు లేవు. సాంబార్ గడ్డలు ఉంటే మీరు అవే వేసుకోండి, బాగుంటాయి. సా నేను చిన్న చిన్న గడ్డని రెండు పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పప్పులో ఈ క్వాంటిటీ వేసుకునే మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు దీంట్లోకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని ఇవన్నీ బాగా ఈ ముక్కలన్నీ బాగా పప్పుకి సరిపడా కలుపుకోవాలండి. అలా పప్పు కలుపుకున్న తర్వాత నేను ఈ ఈ ఈ టైంలోనే సరిపడా సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం సాంబార్ పొడి అండి. మన సాంబార్ క్వాంటిటీకి తగ్గట్టు సాంబార్ పొడి ఒక్క చిటికెడేనండి. ఎందుకంటే ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎంత ఒక పించ్ ఆఫ్ కారం అంటారు అంతే. ఒక పించ్ ఆఫ్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం వేసిన మొత్తం బాగా ఒక రెండు నిమిషాలు ఆ ముక్కలకి అలా అన్నిటికీ పక్కనే పట్టుకోకుండా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం వేసినవి సరిపోయినాయా లేదా అని చూసుకోవచ్చండి. ఇప్పుడు చూసుకున్నామనుకోండి ఇంక తర్వాత చూసుకునే పని లేదండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. దీన్నైతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో ఒక్క twenty to twenty twenty five minutes బాగా తెరలనిచ్చి సిమ్లోనేనండి. సిమ్లో బాగా ఉడికితేనే ఆ పులుసులోకి ఆ పులుసులో ఆ ముక్కలు బాగా ఉడికితేనే ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక పది నిమిషాలకి ఇలా పొంగొచ్చి తెరిలింది కదా. ఇలా బాగా ఐదారు పొంగులు బాగా తెర్లి కూడా ఇంకా ఒక పది నిమిషాలు బాగా తెరిలిందంటే అస్సలు మనకి చూడండి తెరులుతుంటే ఎంత బాగుందో, చూడటానికి ఎంత బాగుందో చూడండి. ఇలా ఒక అరగంట తెరలనిస్తే మన ముక్క ఉడికిపోయిద్ది. మన పులుసు ఉప్పు కారం అన్నీ ముక్కలకి పట్టి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చూడండి, అరగంట తర్వాత బాగా ముక్క ఉడికింది. మునక్కాయ సొరకాయ ముక్క అన్నీ ఉడికి బాగా తెరిలినాయండి. మంచి టెక్స్చర్ కూడా వచ్చింది. ఇప్పుడైతే మనము తాలింపు వేసుకుందామండి. ఈ తాలింపులోకి రెగ్యులర్గా మనం వేసుకునే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, ఇంగువ కంపల్సరీ అండి. సాంబార్లో టేస్ట్ వచ్చేది ఇంగువ. అలా వేసేసుకున్నానండి. ముందుగా వేసేసుకొని చూడండి సాంబార్లోకి తాలింపు వేసుకున్నాను. లాస్ట్లో నాకు ఎందుకు కొంచెం కరివేపాకు వేసుకుందాం అనిపించి మళ్ళీ కరివేపాకు కొంచెం అలా వేసేసుకున్నాను. అంతేనండి. ఇంకా దించే ముందు ఇంకా రెండు నిమిషాలు దించుతున్నామనంగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే తింటే తింటుంటేనే తినాలనిపించి సాంబార్ అండి. సొరకాయ ములక్కాడ సాంబార్ రెడీ అండి. ఇంకంతే, మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. అసలు ఈ సాంబార్లోకి బంగాళదుంప కాంబినేషన్ ఎంత బాగుంటుందోనండి. ఇంకొకటి ఏంటంటే ఎగ్ ఇష్టపడే వాళ్ళకైతే ఆమ్లెట్ ఇంకా బాగుంటుందండి. ఎంతమందికి సాంబార్ అండ్ ఆమ్లెట్ కాంబినేషన్లో ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.